రెండు పంటలకు నీళ్లు వచ్చినాయా లేదా అని మీరు వెళ్ళి రైతుల్ని అడగండి. ఆ నియోజకవర్గాల రైతుల్ని అడిగితే చెప్పరా? అంటే స్టేజ్ వన్ స్టేజ్ టూలో ఒక సంవత్సరం ఎస్ఆర్ఎస్పిలో కూడా నీళ్లు తక్కువైతే రివర్స్ పంపింగ్ లో ఎస్ఆర్ఎస్పి కూడా నీళ్లు తీసుకుపోయి మనం పారించుకున్నటువంటి పరిస్థితి, పంటలను కాపాడుకున్నటువంటి పరిస్థితి. అంటే దాదాపు పదిహేడు లక్షల ఎనిమిది వేల ఎకరాలు స్టెబిలైజేషన్ చేసుకున్నాం. అంటే నీళ్లు తక్కువైనప్పుడు కాళేశ్వరం నీళ్లతో ఓ రెండు తళ్ళు మూడు తళ్లకో నీళ్లు ఇచ్చి పంటలు కాపాడుకున్నటువంటి పరిస్థితి. అంటే చెరువులు నింపింది మీకు కనబడదు, స్టెబిలైజేషను మీకు కనబడదు. ముఖ్యంగా మా మెదక్ జిల్లాలో మెదక్ జిల్లాలో హల్దీ వాగులో, కూడవెల్లి వాగులో మండు టెండల్లో నీళ్లు వదలడం ద్వారా దాదాపు ఇరవై ముప్పై వేల ఎకరాల్లో పంట పండింది కదా. మా హల్దీ వాగు రైతులను, కూడవెల్లి వాగు రైతుల్ని అడిగితే ఈ కాళేశ్వరం నీళ్ల ఫలితం దక్కిందా లేదా ఆ దుబ్బాక రైతులో, మెదక్ రైతులో, నర్సాపూర్ నియోజకవర్గ రైతులో, గజ్వేల్ రైతులను అడిగితే చెప్పరా? ఆ పంట వల్ల ఉపయోగం జరిగిందా లేదా? అంటే ఇది ఏది అనే ఒక దుష్ప్రచారం చేసి మా మీద బురద జల్లేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. వాస్తవానికి చెప్పాలంటే కొత్త ఆయకట్టు కానీ, చెరువుల కింద వచ్చిన ఆయకట్టు కానీ స్టెబిలైజేషన్ కలిపితే ఇరవై లక్షల ఎకరాలకు ఇలా కాళేశ్వరం ద్వారా ఇప్పటికే ప్రయోజనం అందింది. ఇరవై లక్షల ఎకరాలకు ప్రయోజనం అందింది. అంటే ఈ వాస్తవాల్ని మరుగున పెట్టి ప్రజలను తప్పుదో పట్టించే విధంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ, ఆ ప్రభుత్వం ఇవాళ ఒక దుష్ప్రచారానికి పాల్పడతా ఉంది. మీకు ఇంకో చిన్న ఉదాహరణ కూడా చెప్పాలి. ఎప్పుడైనా ఒక ప్రాజెక్ట్ ఎట్లా కడతారు? ప్రాజెక్టులో ముఖ్యంగా ఈ ఇలాంటి పంపింగ్ స్టేషన్స్ అంటే లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులు ఏవైతే ఉంటాయో ముందు సర్జ్ పూల్ కడతారు, పంప్ హౌస్ కట్టుకుంటాం, టనల్స్ కట్టుకుంటాం, సబ్ స్టేషన్స్ కట్టుకుంటాం, మెయిన్ కెనాల్ చేస్తాం, తర్వాత డిస్ట్రిబ్యూటరీ కెనాల్ చేస్తాం, ఆ తర్వాత మైనర్స్, ఆ తర్వాత సబ్ మైనర్స్ చేసినప్పుడు పంటకు నీళ్లు వస్తాయి. మీదంతా చేయకుండా డైరెక్ట్ మైనర్లు తవ్వుతారా? మైనర్లు తవ్వుతే నీళ్లు వస్తాయా? ఉదాహరణకు కల్వకుర్తి ప్రాజెక్టు మీ హయాంలో అప్పుడు కల్వకుర్తి గురించి అయితే చంద్రబాబు నాయుడు గారు పలకలేసుడు, రాజశేఖర రెడ్డి మొక్కలు పెట్టుడు, రాజశేఖర రెడ్డి గారు శిలా పలకలేసుడు, చంద్రబాబు నాయుడు గారు మొక్కలు పెట్టుడు. కానీ ప్రాజెక్టులు మీరు పూర్తి చేయలే. మనందరం కూడా చూసాం, దత్తతలు తీసుకున్నారు కదా వీళ్ళు ఆ రోజుల్లో. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళే చెప్పిండ్రు అసెంబ్లీలో గొప్పగా, తొంభై శాతం కల్వకుర్తి మేము పూర్తి చేసినాం. తొంభై శాతం పూర్తి చేస్తే కల్వకుర్తిలో మీరు ఇచ్చిన ఆయకట్టు ఎంత? పదమూడు వేల ఎకరాలు. రెండు వేల పద్నాలుగు వరకు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తొంభై శాతం పూర్తయిన కల్వకుర్తిలో ఎందుకు పదమూడు వేల ఎకరాలకే నీళ్లు ఇచ్చారు? మూడు లక్షల ముప్పై వేల ఎకరాలకు నీళ్లు ఇవ్వాల్సిన కల్వకుర్తిలో పదమూడు వేల ఎకరాలకే మీరు నీళ్ళు అంటే నాలుగు శాతం మాత్రమే. ఇది మరి ఎందుకు అట్లా అయింది? ఆనాడు కల్వకుర్తిలో మీరు కేవలం ఫస్ట్ దాకానే చేసినారు, మొత్తం చేయలే.
మేము వచ్చిన తర్వాత కల్వకుర్తి మీద దృష్టి పెట్టి మూడు లక్షల ఏడు వేల ఎకరాలకు మేము నీళ్లు ఇచ్చాం. మీరు ఆనాడు కొంతవరకు ఒక పంప్ హౌస్ చేసినారు, సర్జిపూల్ చేసినారు. దాన్ని మరి కెనాల్స్ అన్ని కూడా మేము చేసి మూడు లక్షల ఏడు వేల ఎకరాలకి అలా కల్వకుర్తి కింద నీళ్ళు ఇచ్చినాం కదా. ఇలా కాళేశ్వరంలో కూడా ఎనభై తొంభై శాతం పనులు అయిపోయినాయి, మేజర్ పనులన్నీ అయిపోయినాయి. చేయాల్సింది పంట కాలువలు తవ్వడం, మైనర్ అండ్ సబ్ మైనర్స్ తవ్వాలి. ఆ పని మీరు చేయండి. మేము చేయలేదా కాళేశ్వరంలో? ఆనాడు మేము చేయలే కల్వకుర్తిలో? ఆనాడు కల్వకుర్తిలో మీరు దిగిపోయినాడు పదమూడు వేల ఎకరాలకు నీళ్లు ఇస్తే మేము వచ్చినాక మూడు లక్షల ఏడు వేల ఎకరాలకు నీళ్లు ఇచ్చాం. నెట్టెంపాడులో మీరు ఆ రోజు తొంభై శాతం పూర్తయింది అన్నారు, కానీ మీరు ఇచ్చిన ఆయకట్టు రెండు వేల మూడు వందల ఎకరాలు. మేము వచ్చిన తర్వాత నెట్టెంపాడులో లక్ష నలభై వేల ఎకరాలకు నీళ్లు ఇచ్చాం. అదేవిధంగా భీమా మీరిచ్చింది పన్నెండు వేల ఎకరాలకు నీళ్లు ఇస్తే మేము వచ్చిన తర్వాత కాలువలు పూర్తి చేసి లక్ష యాభై ఎనిమిది వేల ఎకరాలకు భీమాలో నీళ్లు ఇచ్చాం. అదే పద్ధతుల్లో కాళేశ్వరంకు అన్ని అనుమతులు తెచ్చాం, అన్ని పనులు పూర్తి చేశాం. మీరు చేయాల్సిందేముంది? సింపుల్ గా ఇప్పుడు కాలువలు తవ్వండి, పూర్తి ఆయకట్టుకు నీళ్లు ఇవ్వండి. సరే, మేడిగడ్డలో జరిగిన దాని మీద విచారణ చేయండి. నేను అసెంబ్లీలో అడిగిన కదా, నేనే కదా డిమాండ్ చేసింది, వెంటనే విచారణ జరపండి, బాధ్యుల మీద చర్యలు తీసుకోండి అని ఓపెన్ గా అసెంబ్లీలో నేనే డిమాండ్ చేశాను, చేయండి. కానీ నేనేమంటున్నా అంటే మా మీద బురద జల్లేటువంటి నెపంతో రైతులకు అన్యాయం చేయొద్దు. ఇప్పుడు ఇప్పుడు సీజన్, ఇది వర్కింగ్ సీజన్, వెంటనే నిర్ణయాలు తీసుకోండి. బ్యారేజీ పునరుద్ధరణకు ఏమేమి అవకాశాలు ఉన్నాయో నిపుణుల సూచనలు సలహాలు తీసుకొని పునరుద్ధరణ చర్యలు వెంటనే చేపట్టాలి. అదర్వైజ్ ఏమైతుంది, రేపు మంచినీళ్ళకి ఇబ్బంది అవుతుంది. సపోజ్ మల్లన్న సాగర్ ఉంది, ఇవన్నీ ఫలితాలు చెప్తలేరు వాళ్ళు. ఇవాళ మల్లన్న సాగర్ నుంచి భువనగిరి జిల్లాకు మంచినీళ్ళు పోతున్నాయి, మేడ్చల్ జిల్లాకు మంచినీళ్ళు పోతున్నాయి, జనగామ జిల్లాకు మంచినీళ్ళు పోతున్నాయి, సిద్దిపేట జిల్లాకు మంచినీళ్ళు పోతున్నాయి. నాలుగు జిల్లాలకు మంచినీళ్ళు ఇస్తున్నది కదా ఒక్క మల్లన్న సాగర్ ద్వారా. ఇది మీకు కనబడదు. అంటే రేపు మీరు ఈ ఆలస్యం చేస్తే ప్రజలకు సాగునీటికి తాగునీటికి ఇబ్బంది జరుగుతుంది. మీరు ఎలాంటి విచారణ చేయండి, కానీ పునరుద్ధరణ చర్యలు వెంటనే చేపట్టాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా. మీరు ఏంటంటే ఒక మేడిగడ్డనే మొత్తం కాళేశ్వరం అయినట్టు, కాళేశ్వరం అంటే ఇక మేడిగడ్డ అన్నట్టుగా ఒక దుష్ప్రచారానికి పాల్పడుతున్నారు. వాస్తవానికి ఈ రోజు కూడా గోదావరిలో నాలుగైదు వేల క్యూసెక్కుల నదీ ప్రవాహం జరుగుతూ ఉంది. బ్యారేజీ రిపేర్ జరుగుతుండగా కూడా నదిలో ప్రవహిస్తున్న నీళ్లను ఒక చిన్న కాపర్ డ్యామ్ వేసుకొని పంప్ హౌస్ లోకి మళ్లించి ఆ నీళ్లను తెచ్చి రైతాంగానికి ఇచ్చే అవకాశం ఈ రోజు కూడా ఉంది అని ఇంజనీరింగ్ నిపుణులు చెప్తా ఉన్నారు.